మీరు ఫ్రాంక్గా చెప్పండి అసలు మీ ఒపీనియన్ చెప్పండి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు వెంట నడుస్తున్నారు నేను ఆల్రెడీ ఇంతకుముందు ఇంటర్వ్యూ ఇదే చెప్పాను నాకు ఈ రోజు నేను ఆర్టిస్ట్ అయినంత కారణం మెగాస్టార్ చిరంజీవి గారు ఇటువైపు నాకు ప్రేమ పుట్టడం సినిమాల మీద మక్కువ పెరగడం బికాజ్ ఆఫ్ చిరంజీవి గారు ఆయన లేకపోతే ఇటు వచ్చేవాడే కాదు ఊర్లో వ్యవసాయం చేసుకున్నానో లేకపోతే ఏదో చదువుకొని చిన్న జాబ్ చేసుకున్నాను అలాంటి వ్యక్తి నుంచి వాళ్ళ బ్రదర్ అయిన పవన్ కళ్యాణ్ గారు ఆయన సినిమాలు కంఫర్ట్ జోన్ని వీటిలన్నింటినీ వదిలేసుకొని పైగా ఆయన చెమటోడ్చి సంపాదించిన డబ్బుల్ని చాలామంది కౌలు రైతులకి విపత్తులు వచ్చినప్పుడు వాళ్ళకి ఉద్దానం సంగతి అక్కడ మొత్తం ఎవ్రీవేర్ ఎక్కడ కష్టం అంటే ఎక్కడ నష్టం అంటే వాళ్ళందరికీ ఆయన సొంత డబ్బుల్ని విరాళాలుగా ఇవ్వడం చూశాను దేశంలో ఏ ఒక్క నాయకుడు కూడా నాయకుడు అయిన తర్వాత ఇచ్చారేమో కానీ అది కూడా సొంతమని పక్కన పెడితే ఏ పదవి ఏ ఏ అధికారం లేకముందు ఎవరైనా విరాళాలుగా తన సొంత డబ్బుని ఇచ్చిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు ఏమీ లేకుండానే ఇంత కష్టపడి ఇంత సేవ దృక్పథంతో ప్రజల కోసం ఏదో చేయాలి ఏదేం చేయాలి అని చెప్పి తన సర్వస్వం వదులుకొని బయటకు వచ్చి జనం మధ్యలో ఆయన ఉంటున్నారంటే ఇంక ఇంతకు మించిన అర్హత ఏముంటుంది మనం ఆయన వెనక వెనకాల వెళ్ళడం కోసం సో అందుకనే వెళ్తున్నా అందుకనే వెళ్ళా అలాంటి వాళ్ళకి సాయపడతామని ఎప్పుడు అనుకో వాళ్ళంటానికి ఏం సాయం మనం ఏం సాయం చేయగలం అవును నేను చిన్నవాడిని ఏం సాయం చేయగలం అన్నప్పుడు ఇలాంటి ఎన్నికలు రావడం దాంట్లో ప్రచారంలో భాగంగా వెళ్ళడం పార్టీని సపోర్ట్ చేస్తూ ప్రచారం చేయడం అంతే అది చేశాను ఉడతాభక్తి సాయంతో చేశాను ఇది ఏ పార్టీకి ఎవరైనా ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం కల్పించిన మన ఈ హక్కులు మనం చేసుకోవచ్చు చేశాను